హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Telangana pilla landed in America. So ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, నేను ఇక్కడ ఇండియాకి అమెరికాకి రోడ్ క్రాస్ చేయడం ఎలా అంటే అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో మన ఇండియాలో అయితేనేమో సిగ్నల్ పడినా పడకపోయినా మనకి ఇష్టం వచ్చినట్టు మనము వెహికల్స్ని ఆఫ్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. సో ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఎలా అంటే ఇక్కడ మనకు ఒక సింబల్ అనేది ఉంటుంది. సో అక్కడ సింబల్ ప్రెస్ చేసినాక మనకు అనేది వాకింగ్ సింబల్ పడుతుంది. సో ఎలా అంటే నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఒక బటన్ సింబల్ ఉంటుంది అనమాట. ఇక్కడ బటన్ సింబల్ అనేది ఇక్కడ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినాక మనకు అక్కడ ఒక మనకు వాకింగ్ సింబల్ అనేది పడుతుంది. వాకింగ్ సింబల్ పడినాక తర్వాతకి మనకు అక్కడ ఒక నెంబర్స్ పడతాయి అనమాట. సో అది నేను చూపిస్తాను ఇప్పుడు ఆ వీడియోలో. వెయిట్, వాకింగ్ సింబల్ పడింది అక్కడ. అక్కడ పడ్డాక మనకి నెంబర్స్ 20 సెకండ్స్ అనేది నెంబర్స్ పడతాయి. సో అక్కడ నెంబర్స్ అనేది పడక అయిపోక ముందుకే మనం రోడ్ క్రాస్ చేయాలన్నమాట. నేను వెళ్తున్నాను. సో అదే అనమాట. ఇక్కడ మనకి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మనకి వాకింగ్ సింబల్ పడినాకనే పడిన వెంటనే తర్వాతనే మనము అక్కడ నెంబర్స్ పడతాయి. చూపించు అక్కడ. సో అక్కడ నెంబర్స్ పడుతున్నాయి కదా, చెయ్యి హ్యాండ్ ఉన్న దాని దగ్గర ఆ సెకండ్స్ లోనే మనము రోడ్డు క్రాస్ చేయాలన్నమాట. లేదు మనము మనకి ఇష్టం వచ్చినట్టు అడవులుగా మనం నడుచుకుంటూ పోయినాం అనుకో మన ఇండియాలో లెక్క, కానీ ఇక్కడ మనకు తప్పు ఉందనుకో, వాళ్ళ తప్పున్నా మన తప్పున్నా మనం కరెక్ట్గా ఉండాలి. ఇష్టం వచ్చినట్టు నడిస్తే మాత్రం మనకు తర్వాతకి మన ఆస్తులు అమ్ముకోవాలి. ఇక్కడ మాత్రం జాగ్రత్తగా నడవాలన్నమాట. ఇక్కడ ఇండియాకి ఇక్కడికి ఇది అనమాట తేడా. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.